Hello hi friends, welcome to our channel. Karthika Deepam 2 today ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం ఫ్రెండ్స్. శివనారాయణ కోపంతో ఊగిపోతూ, కార్తీక్ ఇప్పటికీ అడుగుతున్నాను, నా దగ్గర ఏ నిజాలు దాచావు? నీ మొహంలో ఆ కంగారు ఏంటి? ఆ భయం ఏంటి? మా కుటుంబం గురించి మాకే తెలియని విషయం నీకేం తెలుసు? చెప్పు కార్తీక్ని నిలదీస్తాడు. అవును తాతయ్య, మీ దగ్గర ఓ నిజం దాచాను. అది మీకు చెప్పలేక, నాలోనే దాచుకోలేక నరకం అనుభవిస్తున్నాను. కానీ అది తెలిస్తే మీరు తట్టుకోలేరని మనస్సులో బాధపడుతుంటారు. దీప మనసులో బాధపడుతూ, బావా ఎందుకు ఇన్ని మాటలు పడుతున్నాడు? ఆ నిజం ఏదో చెప్పేస్తే ఈ గొడవ తీరిపోతుంది కదా. కానీ ఆ నిజం తెలిస్తే ఈ ఇల్లు తట్టుకుంటుందా? జ్యోత్స్న వెటకారంగా, విన్నారా తాతయ్య, బావ దాచింది అంత పెద్ద నిజమన్నమాట. అంటే మా అందరినీ మోసం చేస్తున్నావని నువ్వే ఒప్పుకుంటున్నావు కదా. నీకు మేము అంత పరాయి వాళ్ళం అయిపోయామా అని ప్రశ్నిస్తుంది. కార్తీక్ ఆవేశంగా, జ్యోత్స్న అన్నీ మీరు అనుకున్నంత తేలిక కాదు. కొన్ని సత్యాలు మనసును ముక్కలు చేస్తాయి. ఆ భారం మోయడం చాలా కష్టం. అంటే నువ్వు చెప్పే ఆ నిజం వినగానే నా గుండె ఆగిపోతుందా? అంత పెద్ద విషయమా అది? చెప్పు కార్తీక్ అని శివనారాయణ ప్రశ్నిస్తాడు. అప్పుడే సుమిత్ర లోపలికి వస్తుంది. ఆమెను చూడగానే కార్తీక్ ఒక్కసారిగా సైలెంట్ అవుతాడు. అత్తయ్య, ఎవరికైతే ఈ నిజం అస్సలు తెలియకూడదని అనుకున్నానో ఆవిడ ఇక్కడే ఉంటే నేనెలా బయటపెట్టగలనని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఏం జరిగింది? అందరూ ఇలా ఉన్నారు? కార్తీక్ ఏమైందిరా అని సుమిత్ర అడుగుతుంది. ఇంకేమవుతుంది సుమిత్ర, నువ్వు దశరథ టెస్టులు చేయించుకున్నారు కదా, మీ ఇద్దరిలో ఒకరికి ఏదో పెద్ద సమస్య ఉందట. అది ఈ కార్తీక్ గాడు మన దగ్గర దాచి నాటకాలు ఆడుతున్నాడు. సుమిత్ర కార్తీక్ వైపు చూస్తూ, నాకు నిన్నే అనుమానం వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళింది మీ మావయ్య రిపోర్ట్స్ గురించి అని నాకు తెలుసు. నువ్వు ఏమీ లేదంటే ఎలా నమ్మాలి? అత్తయ్య, నేను ఏ నిజం దాయలేదు. దయచేసి మనం తర్వాత మాట్లాడుకుందామని కార్తీక్ నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. మాతో ఆటలు ఆడుకుంటున్నావా కార్తీక్? నిజం లేదు అబద్ధం లేదు అంటావేంటి అని అడుగుతాడు. వీడికి మీరు ఇచ్చిన చనువు వల్ల వాడికి మనం అంటే లోకువైపోయాం. అందుకే వాడు నిజం చెప్పకుండా మనల్ని ఊరిస్తున్నాడని పారిజాతం అంటుంది. అదే సమయంలో శ్రీధర్ చేతిలో ఫైల్స్తో కోపంగా లోపలికి వస్తాడు. జ్యోత్స్నను చూసి మనసులో, ఇన్ని రోజులు నా కొడుకుతో ఆడుకున్నావు కదా, ఈరోజు నీ ఆట నేను కడతాను అని అనుకుంటాడు. జ్యోత్స్న సుమిత్రను రెచ్చగొడుతూ, మమ్మీ చూడు బావ అబద్ధం చెబుతున్నాడు, డాడీకి ఏదో అయ్యింది, అది దాస్తున్నాడు. సుమిత్ర కంగారుతో విపరీతంగా దగ్గుతూ, కార్తీక్ చెప్పు, మీ మావయ్యకి ఏమైంది, నిజం చెప్పు అని అడుగుతుంది.
కార్తీక్ కన్నీళ్లతో, ఎవరికీ ఏం కాలేదు అత్తయ్య, దయచేసి నన్ను ఏమీ అడగకండి ప్లీజ్ అని అంటాడు. శివనారాయణ సహనం కోల్పోయి కార్తీక్ చెంపపై బలంగా కొడతాడు. సుమిత్ర దుఃఖంతో ఆయాసపడుతూ, కార్తీక్ మా ఆయనకి ఏం జరిగిందో చెబుతావా లేదా అని గట్టిగా అడుగుతుంది. సుమిత్ర విపరీతంగా దగ్గుతూ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఆమె నోటి నుంచి రక్తం రావడం చూసి అందరూ నివ్వెరపోతారు. శ్రీధర్ షాక్ అయ్యి అక్కడే నిలబడిపోతాడు. మరోవైపు కాంచన ఇంట్లో నిశ్శబ్దంగా ఆలోచిస్తుంటుంది. అనసూయ పిలిచిన పలకనంతగా ఆమె మనసు కార్తీక్ మాటల గురించి ఆలోచిస్తుంది. కార్తీక్ మనల్ని ఏదో పెద్ద విషయం వినడానికి సిద్ధం చేస్తున్నాడు. అది ఖచ్చితంగా మంచిది కాదని కాంచన ఆవేదన చెందుతుంది. తిరిగి శివనారాయణ ఇంట్లో డాక్టర్ వచ్చి సుమిత్రకు ఇంజెక్షన్ చేస్తుంది. దశరథ్ పిచ్చివాడిలా కార్తీక్ చొక్కా పట్టుకుని, నా భార్యకు ఏమైందిరా అని నిలదీస్తాడు. అప్పుడు డాక్టర్ వచ్చి అసలు విషయం చెబుతుంది. దశరథ్ గారు, కార్తీక్ను నిందించకండి. మీ భార్య రిపోర్ట్స్ చూశాక మీకున్న భయాన్ని గమనించి నేనే కార్తీక్కి చెప్పాను, సుమిత్ర గారికి బ్లడ్ క్యాన్సర్ అని బాంబు పేలుస్తుంది. ఆ మాట వినగానే ఇల్లంతా ఒక్కసారిగా నిశ్శబ్దమైపోతుంది. దశరథ్ కుప్ప కూలిపోతాడు. పారిజాతం అంటే మా సుమిత్ర బతకదా అని ఏడవగా డాక్టర్ ఆమెను వారించి, ట్రీట్మెంట్ ఉంది, మనం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసి ఆమెను కాపాడుకోవచ్చు అని చెబుతుంది. డాక్టర్ మరో కీలక విషయం చెబుతుంది. బోన్ మ్యారో ఇవ్వడానికి రక్త సంబంధీకులే కావాలి. సుమిత్ర గారికి సిస్టర్స్ లేరు కాబట్టి ఆమె కన్న కూతురు జ్యోత్స్న తన ప్రాణాన్ని కాపాడుకోవాలి. జ్యోత్స్న బోన్ మ్యారో ఇస్తే సుమిత్ర గారు కోలుకుంటారని చెబుతుంది. ఈ మాట వినగానే జ్యోత్స్న ముఖం వాలిపోతుంది. తను అసలు సుమిత్ర కన్న కూతురు కాదు కదా, ఇప్పుడు మన బండారం బయటపడుతుందేమోనని, తన ప్రాణాలకు ఏమైనా అవుతుందేమోనని భయంతో వణికిపోతుంది. శివనారాయణ వెక్కి వెక్కి ఏడుస్తూ కార్తీక్ దగ్గరకు వెళ్ళి, ఒరే ఇంత పెద్ద నిజాన్ని గుండెల్లో ఎలా దాచుకున్నావురా, తెలియక నిన్ను కొట్టాను, నన్ను క్షమించు అని వేడుకుంటాడు. దశరథ్ కూడా తన మేనల్లుడిని హత్తుకుని కన్నీరు మున్నీరవుతాడు. మాకే ఇంత బాధగా ఉంటే మరి నీకెంత నరకంగా ఉండి ఉంటుందిరా అని దశరథ బాధపడతాడు. చివరికి శ్రీధర్ తాను వచ్చిన పని మర్చిపోయి అక్కడ ఉన్న పరిస్థితిని చూసి తట్టుకోలేక ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోతాడు. సుమిత్రకు ఈ నిజం ఇప్పుడే చెప్పొద్దని ధైర్యంగా ఉందామని కార్తీక్ అందరికీ సర్ది చెబుతాడు. అక్కడితో ఎపిసోడ్ ముగుస్తుంది.